ఆ 8,000 ఉంటే మనకు ఇప్పుడు రేపు పాపన్న బాబన్న పుడతారు, ఎట్లా పుడతారో తెలియదు, మంచిగా పుడతారా చెడ్డగా పుడతారా, సర్దులు అవుతాయా దగ్గులు వస్తాయా అన్నీ వస్తాయి. అన్నీ వస్తాయి కాబట్టి ఆ పైసలు దానికి ఉపయోగపడతాయి కదా.
నవ్య, నాకు నిజంగా అంటే నిజంగా మస్తు కోపం వచ్చింది. నువ్వు అట్లా చెప్పేది కాకుండే. ఎందుకు చెప్పన్నా, నువ్వు ప్రేమగా నాతోటి చెప్తే నేను వింటా, ఎందుకంటే అర్థం చేసుకున్న తెలివి నాకు దేవుడు ఇచ్చిండు. నువ్వు అట్లా చేసినందుకు ఎందుకు కోపం వచ్చిందంటే, ఇప్పుడు వాళ్ళందరి ముందట నా ఇజ్జత్ తీసినట్టు. నువ్వు అమ్మకి చెప్తే అమ్మ నా మీద కోపపడుతుంది. అదే నువ్వు ప్రేమగా చెప్పే నేను వింటా, విననట్టు కాదు. నేను ఏ పనైనా ఆలోచించే చెప్తా. నువ్వు కూడా ఒకటి ఆలోచించు మంచిగా.
చెప్పు. ఒక అమ్మ అన్నే ఉందా? అన్నే ఉంది, చెప్పు. ఏమో చెప్తా అంటే ఇక.
చెప్పన్నా చెప్పొద్దా అని ఆలోచిస్తున్నా.
అంత పెద్ద మ్యాటర్ ఏందో మళ్ళా.
ఎటైతే అటే చెప్తిగా అంతే, లొల్లైనా సరే. ఎటైతే అటే చెప్తిగా అంతే, లొల్లైనా సరే.
అప్పుడు పిలిచిరా నువ్వు పిలవమంటే అప్పటి నుంచి ఇక్కడనే ఊకుంది. ఇక చెప్తా చెప్తా అనుకుంటా అప్పటి నుంచి వెయిట్ చేసినావు. చెప్పు ఇక.
అత్తమ్మ, బావ నా మాట వింటలేడు, ఊక తిరుగుతుండు. వాళ్ళ ఫ్రెండ్స్ దాంట్లోనేమో 5,000 కలిపిండు, పోయేటప్పుడు మళ్ళీ 3,000 కలుపుతాడట డీజేకి. నేను చెప్తేనేమో ఇప్పుడు మనకు పాపన్న బాబన్న పుడతాడు బావ ఎందుకు ఖర్చు ఎందుకు అని అంటే వింటలేడు. నేను అత్తమ్మకి చెప్తా అంటే నువ్వు ఎట్లా చెప్తావు, నువ్వు చెప్తే నేను మళ్ళీ నీతో లొల్లి పెట్టుకుంటా, ఎక్కడి దాకా అయితే అక్కడి దాకా అని అంటుండు. ఇక నేను అట్లనే దాచుకుంటుంటే ఇక అట్లనే అలవాటు అయిపోతాడని.
ఎటు పోయిండు? గట్ల ఎందుకు చెప్తుండు?
ఉన్నాడు ఇంట్లోనే.
ఇక్కడ గణపయ్య నిలబెట్టుకోగా మళ్ళీ ఊరోళ్ళ కూడా
వాళ్ళ ఫ్రెండ్స్ దాంట్లో 5,000 కలిపిండు.
ఎటు పోయిండు ఇప్పుడు?
ఉన్నాడు,
లేడా?
రే అన్న ఇటారా,
ఇంట్లోనే ఉన్నాడు.
ఏ శివాజీ,
చెప్పకు నువ్వు.
కంప్లైంట్ ఇస్తానికి వచ్చినావా ఇప్పుడు?
శివాజీ ఇట్రా.
అదే ఇప్పుడు నేను కంప్లైంట్ ఇస్తేనే కదా తెలిసేది ఆయన కూడా.
ఇక్కడ తెచ్చుకున్నాం కదా గణపయ్యని, ఇక్కడ తెచ్చుకున్నాం. మళ్ళీ అక్కడ దోస్తులలో కూడినామంట కదా.
నీకో చెప్పారు,
నది చెప్తుంది కదా.
నీకు చెప్పొద్దని చెప్పినా?
చెప్పొద్దని చెప్పినావు. నేను అట్లనే నువ్వు అన్న కొద్దీ నేను దాచుకుంటా పోతే నీకు అదే అలవాటు అయిపోతుంది.
ఎక్కడ మాటలు అక్కడ ఉంచాలి. నీకు అవసరమా? నువ్వేమన్నా నాకు పైసలు ఇచ్చినావా?
అగో పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి నీకు? చెప్పు, అత్తమ్మ ఇస్తేనే కదా వచ్చేది.
పైసలు ఇచ్చుడు కాదురా, ఏదైనా చెప్పి చెయ్యాల. ఇక్కడ గణపయ్యని కొనుక్కొచ్చినాం కదా.
చెప్పి చేసుడు కాదు నవ్య, నువ్వు బాగా ఓవర్ చేస్తున్నావు చెప్తున్నా.
అగో బావ ఏం ఓవర్ చేస్తున్నా, రేపు పుట్టబోయే పిల్లల గురించి ఆలోచిస్తున్నా కదా.
కాదు, అది నీ భవిష్యత్తు గురించి
అగో బావ ఏం ఓవర్ చేస్తున్నా, రేపు పుట్టబోయే పిల్లల గురించి ఆలోచిస్తున్నా కదా.
కాదు, అది నీ భవిష్యత్తు గురించే చెప్పింది. ఏం మాట ఇట్లనే దాస్తే మరి అట్లనే చేసుకుంటుంటావా చెప్పు? అమ్మకి ఎప్పుడు లేదు, భార్య మాట లేదు, నా మాట లేదు, నీకు నచ్చినట్టుగా చేసుకుంటే ఎట్లుంటుందిరా మరి?
కాదత్తమ్మ, అత్తమ్మకి చెప్తా అంటే ఏమంటాడు, నువ్వు ఎందుకు చెప్తావు,
ఇప్పుడు నేను
ఎన్ని గణపతులలో ఊడినావు మరి?
నేను ఎట్లా.
గణపతులు కాదు, నేను నీకు తెలియకుండా తాగుతున్నానా, తింటున్నానా, ఏం చేస్తున్నాని? ఆ దేవునికేగా కలిపింది.
అగో దేవునికంటే ఏంది బావా, దేవునికి ఇక్కడ కూడా మనకు దేవుడు ఉంది కదా.
ఉన్నది అది క్లాస్మేట్స్ అంటుంటే ఒక వేరే లెవెల్ ఉంటుంది అది.
కారా ఒక్కళ్ళు ఉండు, ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఎందుకున్నావురా? మూడు గణపతులలో ఉన్నావు అంటే ఎందుకున్నావు అట్లా?
చెప్తే నమ్ముతావా అన్ని?
ఎన్నిట్లలో ఉన్నాడు?
ఒకటే దాంట్లో అలా ఫ్రెండ్స్ దాంట్లో ఉన్నాడు. పోయేటప్పుడు మొన్న 5,000 ఇచ్చిండు, మళ్ళా పోయేటప్పుడు 3,000 ఇస్తాడట.
ఎల్లున్నావు? ఒక్క గణపతులు ఉన్నావా, రెండు మూడు గణపతులలో ఉన్నావా?
ఒక్కటే అమ్మ, ఒక్కటే. ఎంత ఎన్నిట్లలో ఉంటారు? ఓన్లీ మా ఫ్రెండ్స్ కాబట్టి ఉన్నా. ఎప్పుడైనా పోతే విలువిస్తారు వాళ్ళు.
విలువ అంటే
ఎనిమిస్తారంటే 8,000 కలుపుతారా?
వాళ్ళు వేసినంత నేను ఎత్తున్నా కదా.
అత్తమ్మ ఇచ్చింది కాదు ఇక్కడ. అత్తమ్మ ఇయ్యంగా కూడా నువ్వు ఇస్తే ఎట్లుంటుంది చెప్పు?
ఓల రాజకీయం వాళ్ళకి, ఓల రాజకీయం వాళ్ళకు ఉందే.
అక్కడ పైసలు ఖర్చు, ఇక్కడ పైసలు ఖర్చు.
ఇక్కడిది ఇక్కడ, అక్కడిది అక్కడ, ఓల ఖర్చులు వాళ్ళకే. చెప్పులు లేదు, చేసులు లేదు.
అదే అందుకనే నీకు చెప్తా అంటే అత్తమ్మ నన్ను తిడుతుండు ఊక.
అమ్మ నేను తింటలేను, తాగుతలేను, అది పిల్లగాని గురించే కలిపిన, మంచిగా పుట్టాలని పైసలు కలిపిన.
మంచిగా పుడితే గణపతి కొనిరా, పైసలు కలుపుకుంటుంటావా?
కాదు అత్తమ్మకు తెలుసు కదా, అత్తమ్మకు అన్ని తెలుసా, నువ్వు సైలెంట్ ఉండాలా, నీకెందుకు?
మంచిగా పుడితే గణపయ్య నువ్వు మా పిల్లలు మంచిగా పుడితే మళ్ళీ చేయడికి నీకు గణపయ్య కొనిస్తా ఎన్ని వేలు అన్నా అని చెప్పి గిట్ల మొక్కాల. యూతులాగా పైసలు కలుపుతా ఎటు పోతున్నాయి?
అరే బన్నీ,
కాదురా, క్లాస్మేట్స్ వాళ్ళు అందరు ఉండి నేను ఒక్కరిని ఉండకపోతే ఎట్లుంటుంది వాళ్ళకు?
ఏనా?
పోయినప్పుడు వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? నేను రోజు కలుపుతలేను కదా, సంవత్సరం సంవత్సరం ఒక్కసారి కలుపుతున్నా.
సరే,
సంవత్సరం సంవత్సరం ఒక్కసారి అంటే బావా ఆ 8,000 ఉంటే మనకు ఇప్పుడు రేపు పాప అన్న బాబన్న పుడతారు, ఎట్లా పుడతారో తెలియదు, మంచిగా పుడతారా చెడ్డగా పుడతారా, సర్దులు అవుతాయా దగ్గులు వస్తాయా, అన్నీ వస్తాయి.
ఇప్పుడు
అన్నీ వస్తాయి కాబట్టి ఆ పైసలు దానికి ఉపయోగపడతాయి కదా. అత్తమ్మ నిన్న పోయి ఏం చేసిండు, బండి కొనుకొచ్చుకున్నాడు. ఆ బండి చూపిస్తావు.
గిట్ల ఎందుకు ఎత్తున్నావురా? చెప్పి చేయరా, ఏదైనా చెప్పి చెయ్యు.
నేను వాళ్ళ గురించి మనకు వచ్చింది పాప ఇప్పుడు 5-6 రోజులలో పుడుతుంది కదా, ఫస్ట్ ఫస్ట్ కారు కొనుక్కదు అని కారు కొనుక్కొచ్చిన.
కాదు, కాన్పు గురించి ఎన్ని చేస్తావు నువ్వు ఇట్లా మరి? నేను కాదు, తల్లి తండ్రి అన్నిటిని దేవుళ్ళు మెప్పించుకుంటారు.
ఇది దీన్ని ఓలు చెప్పమన్నారు ఇప్పుడు నాకు కోపం వస్తుంది.
మళ్ళీ నీ మొక్కు నీకే, నా మొక్కు నాకే. ఇదేంటిది ఇదేంటిది?
ఈ అత్తమ్మ ఈ కార్ అంట, ఇది మళ్ళీ 1500 పెట్టి నిన్న కొనుకొచ్చుకున్నాడు బాక్స్ ఇది.
అలా పాటలు వస్తాయి, మంచిగా లైట్లు వస్తాయి.
నువ్వు ఇంట్లో ఉండద్దు ఇక, నువ్వు ఇంట్లో ఉండద్దు ఇక. పోనీ కాదు, గణపయ్య అంటే ఊడినావు అనుకో, గణపయ్య గురించి ఊడినావు, గణపయ్య గురించి సంతోషం అయితే కానీ మరి ఇదేంటిది మరి?
ఇట్లా టచ్ చేస్తే ఎట్లా చెప్పత్తమ్మ?
1500 దానికి పెట్టినావా?
ఇంట్లో ఓన్ థియేటర్ ఉండనే ఉండే, మళ్ళీ గిది ఎందుకురా?
ఇక్కడ డీజే గణపయ్య కాడ ఎట్లయినా డీజే వస్తుంది, డ్యాన్స్ ఎత్తావు, ఇంకేం కావాలి?
అరే వీడు చిన్న పిల్లాడా పెద్ద పిల్లానివా చిన్న పిల్లానివిరా?
ఇవి కొనుకొత్తుండు, అవి కొనుకొత్తుండు, అన్ని ఖర్చు చేస్తుండు.
ఇదేంటిది గింత పెద్దది 1500 కిందంత దానికి?
అత్తమ్మ చూడు అత్తమ్మ ఎట్లా చూస్తున్నావు.
ఆగు, చూసుడు కాదు మరి, అమ్మకు తెలియకుండా నీకు ఎన్నో కొనుకొస్తున్నా, అవి ఎందుకు చెప్తలేవు? ఇవిటి ఖర్చు చేస్తున్నా అంటే.
అత్తమ్మ కొట్ల పోతుండు, డీజిల్ రోజు 500 మొత్తం తిరుగుతుండు, అవన్నీ చెప్తా.
డీజిల్ పెట్రోల్, అది పెట్రోల్.
అయ్యో పెట్రోల్ పెట్రోల్ అది ఒప్పించుకుంటుండు, ఊరంతా తిరిగత్తుండు. నేను అత్తమ్మకి చెప్తా అంటే నువ్వు ఎందుకు చెప్తావు, నీకేం హక్కు ఉంది, నా పైసలు అవని అంటుండు.
నీ పైసలు కాదు.
నేను ఒకటి అడిగితే ఒకటి చెప్తుంది.
అరే అల్లకెళ్ళి రోజు 500 మాయమవుతున్నాయిరా. పైసలు ఎటు పోతున్నాయి, పైసలు ఎటు పోతున్నాయి అనుకుంటారు, వాళ్ళకి తీసుకోపోతున్నావు ఏంది?
ఇప్పుడు అమ్మ గిట్ల నాకు కోపం వస్తుంది. నేను పైసలు అడగంది ముట్ట.
నేను ఏమనుకుంటున్నా అంటే ఎలకలు ఎత్తుకపోతున్నాయా మరి. అప్పుడు నిన్న 5,000 లెక్క పెట్టి పెడితే 5,000 లెక్కలు 500 తక్కువైనాయి, ఎలకలు గిట్ల తయారైనాయి కదా ఎత్తుకపోతున్నాయి ఏందని నేను అనుకున్నా. నువ్వేనా ఎలక లెక్క తయారైనావా?
గివ్వే అబద్ధాలు నాకు నచ్చాయి.
ఇది కొనుడు, అక్కడ ఉండు, సామాన్లు కొనుకొచ్చుడు, 24 గంటలు కొట్లకు వస్తున్నావు అంటే ఎందుకు మరి?
ఎందుకు లేనిపోని నిందలు ఎందుకు చెప్తారు? మనసును పట్టక అటు పోతే ఏం చేస్తా అక్కడ? గ్రీన్ టీ అన్నా లెమన్ టీ అన్నా తాగుతా, మెల్లగా వస్తా అంతే కదా.
అట్లా తిరగద్దురా, అట్లా తిరగద్దు. ఇల్లు పట్టుకొని మంచిగా పైన పాటన చేసుకుంటూ ఉండాల.
మామయ్య ఎట్లుంటుండు? మామయ్య మీరు ముగ్గురిని ముగ్గురిని అన్నాడు, అర్థం చేసుకొని ఉంటుండు కదా.
ఏం లేదు అనే ఇగో ఇన్ని దుబాయ్ దోలంపుతాం, ఇక ఇక్కడ ఉంచొద్దు మనం.
దుబాయ్
దుబాయ్ దోలంపుడే ఇక్కడ ఉంచొద్దు మనం.
దుబాయ్.
దుబాయ్ దోలంపుడే ఇసుంటే ఉంచొద్దు.
నేనే పోతా, దాని టార్చర్ భరించ నేను. నువ్వు అది ఇప్పుడు చెప్పొద్దు అన్నా కూడా నువ్వు ఎట్లా చెప్పినావు?
అగో చెప్పొద్దంటే నీకు ఎట్లా వస్తుంది బుద్ధి?
చెప్పకపోతే ఇట్లా నాగని చేస్తావు. ఇది ఎందుకురా పలగొట్టనా మరి? పలగొట్టనా?
అద్దత్తమ్మా, మళ్ళీ పైసలు ఉత్త పైసలు మనకు అట్లా
నేను ఒకటి పగల కొడితే ఒకటి
ఇక దానికి
ఖర్చు
కొనుకొచ్చుకుంటా.
ఇచ్చేస్తా, ఇక దానికి ఇచ్చేస్తా, ఇక
అయిపోతాయి. అద్దత్తమ్మా, మళ్ళీ పైసలు ఉత్త పైసలు మనకు అట్లా
నేను ఒకటి పగల కొడితే ఒకటి
దానికి
ఖర్చు
కొనుకొచ్చుకుంటా.
ఇచ్చేస్తా, ఇక దానికి ఇచ్చేస్తా, ఇక నీకు
అయిపోతాయి.
కాదు ఆడుకుంటాడే బయటకు వచ్చినాక.
ఇట్లాంటి ఎందుకు? అప్పుడు చూసుకోవాలి, ఇప్పుడు కొనుక్కొచ్చుడు ఎందుకు చెప్పు. ఎగిరితం బగ్గున్నదిరా నీకు. నువ్వేం లేదు చక్కగా ఇక దేశం దూరంపుతా దుబాయ్ పో, దుబాయ్ అన్నా సౌదీ అన్నా పో. నీ ఖర్చుకు బతకలేము, ఇక్కడ ఉంటే మనం బతకలేము. అక్కడ ఉంటే మాత్రం నువ్వేం చేస్తావంటే సగం పోయినా సగం వస్తాయి ఇంటికి.
అది కింద పడితే వట్టి వలిగిపోతుంది. అది ఏం లాభం ఇప్పుడు గదిని పట్టుకుని మళ్ళీ
కాదురా ఇప్పుడు గివ్విటికే గిట్లా అంటే ఎంతో ఖర్చు చేస్తారు. తాగుబోతులు ఉన్నారు, రోజు కౌసు తింటారు, కళ్ళు తాగుతారు, అటు ఇటు తిరుగుతారు, రోజు రీకన్లే కూడా దోస్తులకు తాగిపిస్తారు. నేను అట్లా ఏం చేస్తలేను కదా,
శివాజీ
అట్లా చేస్తే వాళ్ళు నష్టపోతారు.
వాళ్ళే నష్టపోతారు. నేను అట్లా చేయకనే కదా ఇట్లా చేస్తున్నా.
మరి నువ్వు నువ్వు అట్లా అట్లయితే ఇట్లయితే వాళ్ళు చేసేది పైసలు ఖర్చే, నువ్వు చేసేది పైసలు ఖర్చే, దేంతోనైనా పైసలు
ఇట్లయినా ఖర్చు చేస్తున్నావు కదా, ఖర్చు కాదు అది.
అట్టిన కూడా కొడుతుండ్రా, కష్టం చేసి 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 అట్టిన భూమి మీద కూడా కొడుతున్నావు.
ముడిపడే ఉంటాయి.
ఆ రూపాయి ఏస్తున్నావు, బారిన కూడా కొడుతున్నావు. ఎందుకు ఎట్లా బతావు మరి జీవితాంతకాలం? సంపాదన చిన్నదా, ఇట్లా ఖర్చులు పెడితే ఎట్లుంటది? ఇక నన్ను బంద్ చేస్తావా?
రేపు మా పోలు ఒక్కలు పుడతారు అత్త. నేను చెప్తానంటేనేమో
ఇగో నువ్వు గణపయ్య గురించి అనకు, చిల్లర చిల్లర ఏమన్నా పెడితే నాకు చెప్పు. కానీ గణపయ్య గురించి దోస్తులంటే ఉంటే ఉండడు అనుకో. నువ్వు మళ్ళీసారి మాత్రం మాకు చెప్పంది ఏ పని చేయకు. నువ్వు ఏం చేసినా నాకు చెప్పు.
ఇంకొకసారి అట్లా చెప్తా అంటే ఏమంటుండు, నువ్వు ఎందుకు చెప్తావు, నిన్ను కొడతా మరి కొట్టన్నా అని అనుకుంటా బెదిరిస్తుండు.
నువ్వు లోపల దాన్ని బెదిరించుకుంటా బెదిరించుకుంటా ఏం మాట చెప్పనీయకుంటే వేసుంటే సామాన్లు కొనుకొచ్చుకుంటా పెట్టుకుంటున్నావు. మరి ఎందుకో ఏమో.
మళ్ళీ ఒక్క దెబ్బ కొట్టినాడు కాదు.
అమ్మా తప్పు పనులు చేస్తే చెప్పని, నేను తప్పు పనులు చేస్తలేను కదా. దేవునికి కలిపిన, మా క్లాస్మేట్లో కలిపిన, అందరు కలిపి నేను కలపకపోతే మంచిగా ఉండదని.
అరే అరే పైసలు సరేరా మీ దోస్తులు ఏమన్నా అనుకుంటారని చెప్పి నువ్వు పైసలు కలిపినావు, ఇంకా చిల్లర చిల్లర వస్తువులు ఎందుకు కొనుక్కుంటున్నావురా?
అది చిల్లర వస్తువా? అలా పాట రాతలేవా? అది చిల్లర వస్తువా? అలా పాట రాతలేవా?
కాదు ఓన్ థియేటర్కి అంత పెద్ద ఉన్నది, కావాలంటే నాది నీ రూములో పెట్టుకో, మాకు ఈయన కూడా ఇయ్యకు ఓన్ థియేటర్, వాళ్ళ గంజలు తీసి నీ రూముల్లో పెట్టుకో. గది ఎందుకు గది 1500 పెడతారా ఎవడన్నా?
అయ్యో కాదు, ఫస్ట్ జామ్ డీజే కొనుక్కో మరి. డీజే కొనుక్కుని, నీకు పాటలు అంటే ఇష్టం కదా, డీజే కొనుక్కొని అలా కూర్చొని పాటలు షాలు పెట్టుకుని తిరుక్కుంటా పో ఇక, సరేనా? కొనుక్కుంటావు, డీజే కొనుక్కుంటావు మరి?
కాదమ్మా, నేను లట్టు పొట్టు కొనుక్కోను, నా ఇష్టం ఉన్నాయి ఒక దానికే, మంచి దానికే ఖర్చు చేస్తా.
లట్టు పట్టు ఖర్చు పెట్టదమ్మా, ఒక్కసారి గట్టిగా ఖర్చు పెడతాడు చిల్లరు.
ఇగో శివ బన్నీ, ఇగో అనే నవ్య, ఒక్క 1000 రూపాయలు సంపాదించాలంటే ఎంతో కష్టమవుతుంది మనకు.
అందుకే గట్టిగా పైసలన్నీ పడాలి.
ఖర్చు పెట్టాలంటే నిమిషం పట్టది. ఆ? అట్లా పోతే ఏమవుతుంది చెప్పు? ఎంత కష్టపడి ఏం పోతావు? ఖర్చు పెట్టాలంటే ఒక నిమిషంలో పడిపోయాయి. కష్టపడద్దు అంటే ఏమైనా లాభం ఉంటుందా?
ఏం లాభం ఉండదు. నువ్వు ఇంకోసారి చెప్పినావు అనుకో.
చెప్తుంది.
చెప్తే మంచిది చెప్పని, ఈ చిల్లర చిల్లర చెప్పకు.
ఆ చిల్లర చిల్లర ఎందుకు ఖర్చు పెడుతున్నావు అంటుంది మరి.
నువ్వు ఖర్చు పెట్టద్దు అట్లా. ఇగో ఇట్లా గిట్లా ఖర్చు పెడితే శివాజీ.
అగో, మంచిగా చెప్తే దెబ్బలు తింటది అంటున్నావు ఏంది?
అమ్మమ్మ కరెక్ట్ చెప్పింది, చెప్తే దెబ్బలు తింటది.
దెబ్బలు తింటుంది.
మరి నాకే సపోర్ట్ చేస్తుంది, నేనేమో తప్పు ఉందని ఇట్లా?
లేదు లేదు,
ఆ? ఇట్లా చేస్తే ఎంత కోపం రావాలి మనిషికి?
కోపం వస్తుంది. ఇట్లా ఒకటి రెండు చెప్తే మాత్రం దెబ్బలు తింటుంది.
నీకు అర్థమవుతుందా అమ్మమ్మ? ఆడు పైసలు ఖర్చు పెడుతుండే. ఇక కారు ఉందా? కారు గజూడు, దాన్ని 1500 పెట్టిండు. ఏం లాభం అది?
పదిహేను అయితే అయితే
అయితే అయితే గట్లుండాల బుద్ధి, మనిషి అన్నట్టు గిట్లుండాలి.
అయితే అయితే ఊకే కొనడు, ఊకే కొనడు, దాన్ని ఊకే కొనడు కదా, ఆయన ప్రేమతో కొనుక్కున్నాడు.
నువ్వు సంపాదిస్తున్నావా? నువ్వు సంపాదించడానికి ఇస్తున్నావా? ఖర్చు పెట్టమంటున్నావు. ఆడు ఖర్చు పెట్టేది నీకు తెలియదే, అన్ని ఖర్చు ఉంటే కొంటాడు వేలు వేలు పెట్టి.
ఏనాడు కొనలే.
మళ్ళీ అవి ఏదన్నా కోపం వచ్చిన రోజు తీసి భూమికి కొడతాడు, అవి ఉత్త భూమి పాలు అయిపోతాయి.
పోతాడు పోతాడు, అసంటోడు కాదు, అసంటోడు కాదు, మంచోడు.
నవ్య,
అయ్యో ఏం లేదురా, ఒకటే మాట చెప్తున్నా, నువ్వు ఇట్లా ఖర్చు పెట్టేటట్టు అయితే నువ్వు దేశం పోవాలా, దుబాయ్ అన్న సౌదీ అన్న పో. ఖర్చు పెట్టకుండా ఉంటట్టు అయితే ఇప్పుడు మంచిగా ఉండు. చెప్పు, ఖర్చు పెట్టకుండా ఉంటావా? ఉంటాను, ఊకుంటా నేను. లేకపోతే నాన్నకు ఫోన్ చేస్తా, పాస్పోర్ట్ తెస్తావు, దేశం పోదు.
అదే మంచిది. ఇప్పుడు ఇక్కడుండి ఖర్చు చేస్తే తిడుతురు, అక్కడ ఉంటే మీకు ఖర్చు చేసినట్టు తెలుస్తుందా? ఇప్పుడు ఇక్కడుండి ఖర్చు చేస్తే తిడుతురు, అక్కడ ఉంటే మీకు ఖర్చు చేసినట్టు తెలుస్తుందా?
అసలు ఖర్చే పెట్టేవాడు ఆ కష్టానికి, ఆ పని చేసేట్టుకు నువ్వు ఖర్చే పెట్టవు.
మీకు అట్లా అనిపిస్తుంది కానీ ఎన్నో ఖర్చు చేస్తారు మా ఫ్రెండ్సే.
కానీ అరే శివాజీ, మంచిగా మారి ఉంటావా దేశం పోతావా చెప్పు, గిదొకటి చెప్పు ఇక.
నెలకు 10,000 అయితే 5,000 పంపిస్తారు, 5,000 ఖర్చు చేస్తారు. మంచిగా మారంటే నేను చేసిన తప్పేందో నాకు అర్థమవుతలేదు కదా.
ఈ చిల్లర చిల్లర కొనకురా, మస్తు సామాన్లు, ఇంకా బొమ్మలు ఏమేమో అవన్నీ తేలేవు, ఇంకా చిన్న సామాన్లు కొనలేడు, ఎందుకు ఈ సామాన్లు కొంటున్నావు?
దీంతోనే ఇది కొనే బదులు నువ్వు ఇంటికి సామాన్లు ఉంటే చూసినావు, కూరగాయలు, పప్పులు, అవి ఇవి, నూనె గిట్ల తెచ్చినావు అనుకో, ఎంతమ్మా వారం రోజులు అయితే ఎంత అయితే వారం రోజులకి అయితే.
ఆ, ఇట్లా గిట్ల ఖర్చు పెడితే ఎట్లుంటుందిరా?
వీడియోనే తీస్తున్నాం మరి, ఖర్చు పెడుతున్నారు కాబట్టి నాకు బుద్ధి చెప్తున్నాం వీడియోల్ని. అవునా మమ్మీ? చెప్పు మమ్మీ, పెడుతున్నా పెడతలేరా? పెద్ద మమ్మీ నాడు, పెద్ద మమ్మీ ఖర్చు పెడతారా పెడతలేరా?
ఖర్చు పెట్టద్దు, ఖర్చు పెట్టుకోవద్దు. కొడుకు బిడ్డ 4 రోజులు కుడతారు. ఖర్చు పెట్టద్దు, పైస పైస కాపాడుకొని బతకాలి.
అది నవ్య ఇంతటే పోతుంది, అంత
కానీ
ఇప్పుడు మమ్మీ మేము పెట్టింది ఖర్చు ఏంటిది?
పెడుతుంది.
అది మా పిల్లానికి కొనుకొచ్చిన కారు. ఇప్పుడు పుడతాడు కదా. అవే కాదు, దేవునికి 5,000 కలిపిన, అది తప్పులా?
ఇలా పుట్టక ముందు కుల్ల పెట్టినట్టు కదేం పని పెట్టావురా?
ఆ సార్లు ఆడుకుంటాడట.
ఇదే కథ అయిపోయింది మరి ఇది.
కాదు, పుట్టిన కెంటేనే ఉండాలి, అప్పుడప్పుడు దొరికాయి అవి డీజే బాక్సులు.
నాకు వినబుద్ధి మాటలు నాకు వినబుద్ధి మాటలు అబ్బా.
డీజే బాక్సులు.
ఇక పిల్లాడు ఎట్లా పుడుతున్నా మా బాధ మాకున్నది.
కాదు, అప్పుడే పుట్టంగానే
అప్పుడే ఆడుకుంటాడు, దాన్ని బట్టి ఆడుకుంటాడు.
ఆడుకుంటాడు. అప్పుడు దొరికాయంట, ఇప్పుడు కనబడ్డాయి, కొనుకొచ్చిండు.
అదే అట్లా ఖర్చు పెట్టద్దు, బాగా ఖర్చు పెట్టద్దు అట్లా అంటే.
ఖర్చు ఖర్చు ఖర్చు.
అది 1500 ఒక 150 పెడితే చిన్న బొమ్మ వస్తుంది.
ఆ బొమ్మలు ఎందుకు
1500 1500. ఇప్పుడు దీన్ని పెట్టిన ఖర్చు చెప్తలేదు, అన్ని దాచుకుంటుంది.
అది పెడుతున్నావు, చూస్తున్నా, అన్ని పెడుతున్నా, మాకు అన్ని గుర్తే కానీ అన్ని చూస్తున్నా, అన్ని గుర్తే కానీ ఇక చూడలేక చెప్పలేక చెప్పకుంటున్నాం.
చూస్తలేదా అత్తమ్మ, చెప్తలేదా?
ఈ కథలన్నీ కరెక్టే.
అక్క ఇట్లా ఖర్చు పెడితే మాత్రం వీడు ఇంట్లో వద్దు, పాస్పోర్ట్ తీస్తాడు, దేశం వెళ్ళిపోతాడు.
ఇక అక్కడ పోతే
నువ్వు తెలివిగా ఖర్చు పెట్టు, పెద్ద పైస సంపాదాలి. ఇక ఇక్కడ పైసకు ఈ ఖర్చు లాభం ఉందా?
ఖర్చు పెట్టద్దు, అట్లా బాగా ఖర్చు అవుతుంది అట్లా. ఏంటి పని చేసినా కానీ దొరుకుతలేవు, ఏంటి ఖర్చు?
అనే కొడుకు కొడుకనే బిడ్డని మంచిగా ఉండాలని ఖర్చు పెడుతుండ్రు, పెడుతున్నారు కరెక్ట్. ఎప్పుడు అట్లా పెట్టుకుంటే పోతే ఎట్లా ఎట్లా పిల్లలకి ఎట్లా అంత బాబు చేయొద్దు.
ఇల్లు ఎట్లా పెరగాల చెప్పు మరి.
అయ్యో 24 గంటలు కొట్లకు ఇక్కడికి కొట్లకు ఇక్కడికి వేసి మేపి మేపి మేపి
రాణి చెప్తుంది నేను పోతా కదా, రాణి చూసినాక నేను పోతా కదా, లక్కీ అని తోలుకుని పోయి కొర్రలు పడడం గట్ట తిరుగుతుంటారా మరి?
నేను అన్నిట్లలో ముందుంటా, కష్టానికైనా దేనికైనా ముందే ఉంటా.
ఆడ ఉన్న పైసలు అన్నిటికి ముందుంటే ఫస్ట్ ఉంటే ముందు ఉండాలి. ఆడ ఉన్న పైసలు అన్నిటికి ముందుంటే ఫస్ట్ ఉంటే ముందు ఉండాలి.
5,000 తెస్తే 10,000 కథం, 5,000 తెస్తే 5,000 కథం.
సంపచ్చిన కాదు, సంపచ్చిన పైస ఖర్చు పెడుతుండు, ముందుండి ఏం లాభం మరి? పిల్లల భవిష్యత్తు ఎట్లా? ఇప్పుడు ఏమన్నా ఇల్లు కట్టుకోవాలనుకున్నా, జాగ కొనుక్కోవాలనుకున్నా, అవన్నిటికి ఎట్లా?
మరి అదన్నా అర్థం లేదు కాదు, అదన్నా అర్థం లేదు. పైసలు ఎందుకు ఖర్చు పెడతావు అని.
ఇక నాకు పాప మంచిగా కూడా లేదు దాని బాధానికి.
ఇప్పుడు అదే అత్త చెప్తుంది, ఇవన్నీ కొంటుండు, ఇంట్లో లేని లేని వస్తువులు బొమ్మలు కొనుక్కొచ్చుకుంటాడంట.
ఇప్పుడు ఎందుకు పాప పుట్టినాక కొనుక్కోవాలి.
పాప పుట్టినాక అంతేగా, ఇట్లనే కానీ మంచిదే.
గట్లా
అంబాడేటప్పుడు కొంచెం ఉరుకులాడతారుగా, అప్పుడు కొనుక్కుంటే కొంచెం
ఇంకా అప్పుడు
ఇప్పుడు భూమవ్వ నీకు కూడా అర్థమవుతుందా?
సంతోషం ఉంటుందా.
అందరు అట్నే కొడతారు, ఏమంటారు కాదు, పుట్టినాకనే కొంటారు. వాళ్ళకు నాకు తేడా ఏంటిది?
పిల్ల పుట్టక ముందు కుల పుట్టించుకుంటారు.
కాదురా, ఆడు పుట్టి ఆయనకి అది గుర్తుపట్టే వారికి సంవత్సరం అవుతుంది.
వాళ్ళకు నాకు తేడా ఏంటిది?
సంవత్సరం ఉంటుందో పోతుందో తెలియదు.
అట్లా కాదు, పిల్ల పుట్టక ముందు కుల పుట్టించుకుంటారు అదన్నా ముందే
అది బాగా
అబ్బా ఇక దేశం మీద ఓళ్ళు కంటలేరు పిల్లలు, ఈ పిల్లాడు ఈ పిల్లనే కంటూరు, దేశం మీద ఓళ్ళు కంటలేరు, అంతే కదా.
అట్లుంటది. మంచిగా
అంతే అమ్మా, నేను
అంతే అంతే
ఉరుకులాడేటప్పుడు
ఏదైనా
మరి ఇక ఎసుంటి పిల్లాడు
అంబాడేటప్పుడు చిన్న
అంతే అంతే.
పుడుతుడో తెలియదు ఇక.
చిన్న బొమ్మలు కొని ముంగటేయాలి.
అది ఆడు కావాలని అట్లా పిల్లాని మీద ఎత్తుతుండు కానీ ఆడు ఖర్చు పెట్టిండు, ఆయన ఇష్ట ప్రకారంగానే ఖర్చు పెట్టిండు.
అది మంచిగా నచ్చింది తీసుకొచ్చుకున్నాడు.
నచ్చింది కాబట్టి తీసుకొచ్చుకున్నాడు. మళ్ళీ పిల్లాని మీద అంటుండే ఏమన్నా అంటే.
ఒక కారు తెచ్చుకున్నాడు, ఇప్పుడే కారు తెచ్చి మానం పోతుంది చెప్పుకుంటే
ఎందుకు 1500 పెట్టి ఏం లాభం?
ఏ లాభం?
ఇప్పుడు ఎట్ట కింద వలిగిపోతుంది.
ఇది చెప్పలేక ఇది ఆగమవుతుండు, బాగా ఆగమవుతుండు. ఎందుకంటే పిల్లవాడు ఏమనద్దు, కలకల పాపం ఇటు బాధపడుతుండు అది బాధపడుతుండు.
చెప్పు ఇక నన్ను మర్తవా మరి? పాస్పోర్ట్ తీసి దేశం తోలకుంటావా చెప్పు, ఏదన్నా కూడా చెప్పు ఇక.
మర్తనే అని మర్త ఇంట్లో మంచిగా
మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోరు, నేనైతే ఇట్నే ఉంటా, నేనైతే మారా, నేను ఉన్నట్టే ఉంటా, మారా నేను.
మారకపోతే నువ్వు ఇంటికి రాకు ఇక.
అది మారన్నప్పుడు ఇక మీ అత్త ఇట్లనే ఉంది.
మీ అత్త మీ మామనే ఏమంటారు నిన్ను?
వాళ్ళకే అప్ప చెప్తాయి.
వాళ్ళే పెడతారు ఖర్చు అంతా, నీకు ఇస్తారు ఖర్చులకు పైసలు.
ఇప్పుడు మా ఇంట్లో పైసలు ఇక మీ అత్త మామ ఇంట్లో ఉండి ఇంటికి రావు, ఇంటికి వస్తామనుకో మంచిగా ఉండదు చూడు. ఆడు చెప్తే
ఆనందమా? ఆనందమా? కంప్లైంట్ ఇచ్చిన అయిపోయిందా ఇక?
మరి చెప్పకపోతే బుద్ధి ఎట్లా వస్తుంది? ఇట్లా చెప్తేనే కదా బుద్ధి వచ్చేది.
పోయి ఇంట్లోకైనా ఉంటుంది నీకు సంగతి, పో.
మీ అత్తమ్మ, అరే, మీ అత్త మామ ఎట్లా భరిస్తారో నేను చూస్తా ఇక.
పో, ఇంట్లోకైనా ఉంటుంది నీ సంగతి, పో ఇక.
నవ్య, నాకు నిజంగా అంటే నిజంగా మస్తు కోపం వచ్చింది. నువ్వు అట్లా చెప్పేది కాకుండే. ఎందుకు చెప్పన్నా, నువ్వు ప్రేమగా నాతోటి చెప్తే నేను వింటా, ఎందుకంటే అర్థం చేసుకున్న తెలివి నాకు దేవుడు ఇచ్చిండు. నువ్వు అట్లా చేసినందుకు ఎందుకు కోపం వచ్చిందంటే, ఇప్పుడు వాళ్ళందరి ముందట నా ఇజ్జత్ తీసినట్టు. నువ్వు అమ్మకి చెప్తే అమ్మ నా మీద కోపపడుతుంది. అదే నువ్వు ప్రేమగా చెప్పే నేను వింటా, విననట్టు కాదు. నేను ఏ పనైనా ఆలోచించే చెప్తా. నువ్వు కూడా ఒకటి ఆలోచించు మంచిగా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు. అలా నేను ఒక్కనే లేను. ప్రతి సంవత్సరం వాళ్ళే పైసలు కలుపుకుంటారు, వాళ్ళే గణపతి తెత్తుర్రు, పోయేటప్పుడు వచ్చేటప్పుడు అందరూ ఎత్తురు. కానీ ఊక నేను అక్కడికి ఎట్లా పోవాలి? ఎక్కడన్నా కలిసినా కానీ వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? అందరు ఉండి నేను ఒక్కరు లేకపోతే అంటే వేరేటి ఉంటుంది కదా ఫీలింగు.
రంజిత్ వాళ్ళు కూడా ఉంటలేరు కదా. రంజిత్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ దాంట్లో ఉంటే అది నువ్వు వాళ్ళు మా రంజిత్ ఉన్నాడు, అందరు ఉన్నారు, నేను ఒక్కొన్నే లేను అంటే బాధపడితే అది వేరు.
దానికి నీకు సమాధానం చెప్తా. అయితే రంజిత్ గాని ఫ్రెండ్స్ ఈ ఊళ్ళే ఒక ఇద్దరు ముగ్గురే ఉన్నారు. బయట విలేజ్ నుంచి అంటే స్కూల్ మేట్స్ అందరూ వేరే వేరే విలేజ్ నుంచి ఉన్నారు కాబట్టి అంటే ఇట్లా ఏమంటారు కదా, సంఘం తరపున పెట్టుకుంటారు, అందుకే పెట్టుకుంటారు. అలా యూతులు లేరు. మాదేంటంటే మా క్లాస్మేట్ వాళ్ళు దాదాపు ఇక్కడనే 15-20 మంది ఉన్నారు. అందరు ఇక్కడనే ఉన్నారు, అందరు కలిసి పెడుతురు కాబట్టి అందులో నేను కూడా ఒక్కరిని ఉండాలనుకున్నా, పైసలు కలిపినా ఉన్నా. దానికి క్లారిటీ అయిపోయింది. మళ్ళీ దాన్ని తీయకు, పెంచకు. ఓకే?
ఓకే, కానీ నేను చెప్పేది కూడా విను. ఇప్పుడు నువ్వు అట్లా ఖర్చు చేస్తున్నావు, ఆ ఖర్చు చేసుడు వల్ల రేపు పాపన్న బాబన్న పుడతారు. పుడతారా? పుడితే వాళ్ళకు సర్దులు, దగ్గులు, జ్వరాలు ఏవో రాకుండా ఉంటాయా? అత్తయి. వచ్చినప్పుడు నీకు వెంటనే పైసలు అవసరము, పైసలు కావాలంటే అత్తయ్యా? అర్జెంటుగా అయితే రావు కదా. నువ్వు జమ చేసుకున్నవి ఉంటేనే కదా, వెనకేసుకున్నవి ఉంటేనే కదా అవి నీకు రేపటికి ఉపయోగపడతాయి. అర్జెంటుగా అయితే రావు కదా. నువ్వు జమ చేసుకున్నవి ఉంటేనే కదా, వెనకేసుకున్నవి ఉంటేనే కదా అవి నీకు రేపటికి ఉపయోగపడతాయి. నేను అట్లే చెప్తున్నా. నేను అందుకని అత్తమ్మకి చెప్పినా తప్ప నువ్వు అట్లా ఖర్చు చేస్తున్నావు, ఇట్లా ఖర్చు చేస్తున్నావు, నీకు తెలియదని అని అంటలేను కూడా నేను. అర్థమైందా? ఎందుకంటే నేను రేపటి గురించి ఆలోచిస్తున్నా. నీకు ఇవాళ చెప్పినప్పుడు నువ్వేమన్నావు? అత్తమ్మకి చెప్పకు అది ఇది అనుకుంటే బెదిరించినావు. బెదిరించినప్పుడు నా మాట కూడా వింటలేడు. ఎందుకు అత్తమ్మకి చెప్తే అత్తమ్మ మాట వింటాడు కావచ్చు అని అత్తమ్మకి చెప్పిన. నేను నలుగురు ముందట నిన్ను అది కించపరచాలని కాదు, వాళ్ళ ముందట చీప్గా తీసేయాలని కూడా కాదు, అర్థం చేసుకోవాలని అంతే.
నేను అర్థం చేసుకుంటా, కానీ దేవుని విషయంలో ఎన్ని పోయినా సరేనే దేవుడు ఇంక ఇస్తాడు. వేరే విషయంలో ఖర్చు చేస్తే నన్ను అను, కానీ ఏ దేవుడైనా సరే ఆ దేవుని విషయంలో మనం ఎంత ఖర్చు చేస్తే దానికి త్రిబుల్ మనకి ఇస్తాడు. కానీ ఏ దేవుడైనా సరే ఆ దేవుని విషయంలో మనం ఎంత ఖర్చు చేస్తే దానికి త్రిబుల్ మనకి ఇస్తాడు దేవుడు. అది మాత్రం గుర్తుంచుకో. ఇంకా కార్ అంటావా? అది నాకు నచ్చింది, ఎప్పుడో కొందాం అనుకున్నా, కానీ ఇప్పుడు ఎందుకు కొన్నా అంటే ఎట్లయినా డెలివరీ టైం వచ్చింది కదా, పాపకు ఉపయోగపడుతుంది, అప్పుడప్పుడు పాటలు పెట్టుకోవచ్చు కొంచెం. మనకు కూడా ఏదైనా సినిమా చూడాలన్నా ఏదైనా చూడాలన్నా కానీ ఏమవుతుంది, వాయిస్ ఫోన్లో సరిగ్గా వినబడతలేదు.
అక్కడ ఇక్కడ
అది చిన్న బాక్స్ ఉంటే అందులో కొంచెం వినబడితే కొంచెం మంచిగా అనిపిస్తుంది చూడడానికి, ఏ సినిమా అయినా కానీ మంచిగా అనిపిస్తుంది, అందుకోసం కొన్నా.
మరి నువ్వు అట్లా ఖర్చు చేసుడు నేనేమనుకున్నా అంటే ఈయన ఇట్లనే ఖర్చు చేస్తుండు, ఇంటలేడు, ఇక అత్తమ్మ కన్నా చెప్తే అత్తమ్మ మాట వింటాడు అనేసి నా ఫీలింగ్లా ఇక అత్తమ్మకి చెప్పేసిన.
చెప్పినావు, ఇంకోసారి చెప్పకు, చెప్పు, నీకు తప్పు అనిపించింది చెప్పు. కానీ
నేను నీతోనే అంటా, నీతోనే చెప్తా నేను.
దానికంటే ముందు నాతోటి చెప్పు ఒకటి. నాతోటి చెప్పినాక నేను వినకపోతే అప్పుడు చెప్పు, నేను కాదని. ఎందుకంటే చెప్పన్నా, నేను కూడా నాది కూడా తప్పు రైటో నాకు తెలియాలంటే పెద్దవాళ్ళ చెప్పాలి, పెద్దవాళ్ళ సలహా కూడా తీసుకోవాలి.
చెప్పాలి.
నాతోటి చెప్పినాక నేను వినకపోతే అప్పుడు చెప్పు, నేను కాదని. ఎందుకంటే చెప్పన్నా, నేను కూడా నాది కూడా తప్పు రైటో నాకు తెలియాలంటే పెద్దవాళ్ళ చెప్పాలి, పెద్దవాళ్ళ సలహా కూడా తీసుకోవాలి.
చెప్పాలి.
నేను దాని విషయంలో ఏమన్నా ఓకేనా? ఇప్పుడైతే నా కోపం చల్లారింది. అంటే నువ్వు చెప్పింది కూడా కన్విన్స్గా ఉంది అన్నట్టు, కొంచెం అమ్మ చెప్పింది కూడా ఇంట ఆడైనా అని చెప్పినా కానీ ఎప్పుడు ఎక్కడ ఎట్లున్నామనేది కాదు, మనం మనం మళ్ళా మళ్ళీ ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటే
అంటే వాళ్ళు చెప్పింది మళ్ళీ మనం రిపీట్ చేసుకొని మన తప్పేది ఉంది, రైట్
అలా తప్పు ఎంత ఉంది, రైట్ ఎంత ఉంది అన్నీ అర్థం చేసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ ఆలోచించుకుంటేనే దాని అది అవుతుంది అన్నట్టు. ఓకే, ఇంకోసారి మాత్రం అట్లా చేయకు. Bye friends.
Please subscribe.